బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. america లోని టెక్సాస్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాన్సన్ కౌంటీలో అదుపు తప్పిన కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయని అధికారులు చెప్పారు. మృతుల్లో ఆంధ్రప్రదేశ్ అమలాపురం వాసులున్నారు. వీరిలో ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ బంధువులున్నారు. america టెక్సాస్ లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. జాన్సన్ కౌంటీలో అదుపు తప్పిన కారు డివైడర్ను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ఆరుగురు మరణించగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయని అధికారులు చెప్పారు. ఇక మృతుల్లో ఆంధ్రప్రదేశ్ అమలాపురం వాసులున్నారు. వీరిలో ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ బంధువులున్నారు. రైట్, america లోని టెక్సాస్ లో జరిగిన రోడ్ యాక్సిడెంట్ పై మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అసలు యాక్సిడెంట్ ఏ విధంగా జరిగింది?
రాధిక, america లో జరిగిన ఈ సంఘటన కోనసీమ జిల్లాలోని ముమ్మిడివరంలో పక్క ప్రజలందరినీ కూడా ఆందోళనకు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ ప్రమాదంలో గురై మొత్తం ఆరుగురు చనిపోవడంతో ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. ఇప్పటికే చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా పొన్నాడ సతీష్ ను పరామర్శించేందుకు తండోపతండాలుగా వెళ్తున్న పరిస్థితి ఉంది. అసలు ప్రమాదం ఎలా జరిగింది ఏంటనే విషయంపై ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు అయితే అందలేదు. ప్రస్తుతం మాత్రం సతీష్ ను కలిసేందుకు స్థానికంగా ఉన్న వైసీపీ నేతలు కావచ్చు, టీడీపీ నేతలు కావచ్చు, అందరూ ఆయన కలిసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే కుటుంబ సభ్యులకు సంబంధించిన విజువల్స్ కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా ఆ కుటుంబం మొత్తం కూడా తీవ్ర విషాదంతో ఉంది. అంటే క్రిస్మస్ సందర్భంగా వాళ్ళు బయటకు వెళ్తున్న సమయంలో నేషనల్ హైవేలో ఎదురుగా వస్తున్న లారీ ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తుంది. ఈ ప్రమాదంలో పొన్నాడ సతీష్ పిన్ని, బాబాయి, అలాగే వారి కుమారుడు, కుమార్తెతో పాటు ఆ మనవడు, మనవరాలు కూడా మొత్తం ఆరుగురు సభ్యులు ఈ ప్రమాదంలో చనిపోయినట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఇంకా అక్కడ america నుంచి ఆ అధికారికంగా ఒక సమాచారం అయితే రావాల్సి ఉంది. పొన్నాడ సతీష్ వాళ్ళు ఎక్కడి నుంచి ఆ పోస్ట్ మార్టం తర్వాత వాళ్ళ తిరిగి వాళ్ళ బాడీలు మొత్తం కూడా ఇండియా తరలించాలంటే ఇక్కడ దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది. అదంతా కూడా అటు నుంచి వాళ్ళు బంధువుల తరపున ఎవరైనా వెళ్తారా, అక్కడ నో అబ్జెక్షన్ తీసుకుని రావాల్సి ఉంటుంది. సో ఇదంతా ఈ కార్యక్రమం జరగడానికి మరో రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆ కోనసీమ జిల్లా అంతా కూడా ఈ విషయం తెలిసి ఒక రకంగా ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. మొత్తం అందరూ కూడా పొన్నాడ సతీష్ గ్రామానికి చేరుకున్నారు. ఆయన కూడా ఈ ఈ విషయం తెలిసేసరికి ఆయన అమలాపురంలో ఒక ప్రైవేట్ కార్యక్రమంలో ఉన్నారు. తెలుసుకున్న వెంటనే హుటాహుటిన ఆ ఫోన్ లో మాట్లాడిన తర్వాత విషయం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళిపోయారు. ప్రస్తుతం ఆయన కూడా ఎవరితో మాట్లాడే పరిస్థితి లేదు. మొత్తం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ బయటకు వచ్చే పరిస్థితి లేదు. అంటే కొంతమంది తెలిసిన వాళ్ళు పరామర్శించేందుకు వెళ్తున్నప్పటికీ ఎవరితోనూ కూడా మాట్లాడే పరిస్థితి లేదు. మొత్తం కోనసీమ జిల్లాలో ఉన్న అంటే ఇంచుమించుగా ఆయన అందరికీ కూడా పార్టీలకు అతీతంగా అందరికీ దగ్గర అందుబాటులో ఉంటారనేది ఒక నానుడు ఉంది. అయితే ఆ కుటుంబ సభ్యులు కూడా రాజకీయంగా అంత వేగంగా లేకపోయినప్పటికీ అందరినీ కలుపుకుని వెళ్ళే విధంగా ఆ కుటుంబ సభ్యులు ఉంటారనేది ఒక నానుడు ఉంది. ఈ నేపథ్యంలో పొన్నాడ సతీష్ ఇంట్లో జరిగిన ఈ సంఘటన ఆ కేవలం ఆ కుటుంబంలో మాత్రమే కాదు, ఆ జిల్లా అంతా కూడా ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది. ఈ రోజు మధ్యాహ్నానికి అక్కడి నుంచి america నుంచి అధికారికంగా ఒక లేఖ అయితే వీళ్ళకి మెయిల్ ద్వారా వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి కుటుంబ సభ్యులు వెళ్తారా, వాళ్ళని ధృవీకరించి తర్వాత అక్కడ కూడా ఫార్మాలిటీ ఆసుపత్రిలో పోస్ట్ మార్టం సంబంధించిన రక్త సంబంధికులు మాత్రమే అక్కడ సంతకం పెట్టాల్సి ఉంది. ఈ నేపథ్యంలో వీళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ పోస్ట్ మార్టం స్టార్ట్ చేస్తారనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఆ వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే చనిపోయిన విషయాన్ని మాత్రం పొన్నాడ కుటుంబ సభ్యులు అయితే మాత్రం ధృవీకరించిన విషయం వాస్తవం చెప్పాలి రాధిక.
రైట్, కారు అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టింది అంటే అతివేగమే కారణం అనుకోవచ్చా? ప్రాథమికంగా ఏమని సమాచారం అందుతుంది రాజేష్?
సాధారణంగా ట్రాఫిక్ నిబంధనలకు సంబంధించి మన భారతదేశంలో ఉన్నట్టుగా america లో మిగతా దేశాల్లో అయితే ఉండవు. ఖచ్చితంగా వాళ్ళకి ఆ స్పీడ్ని బట్టి ఒక వే ఉంటుంది. అలాగే అంబులెన్స్ సంబంధించి ప్రత్యేకమైన వే ఉంటుంది. అలాగే అక్కడ హార్న్ కొట్టడానికి కూడా అక్కడ చట్టాలు అనుమతించవు. సో ఈ రకంగా చూసుకుంటే ఎక్కువ శాతం అతివేగం వల్ల జరుగుతాయి. అంటే ఎదురుగా వచ్చే వాహనాలు నూటికి నూరు శాతం ఉండకపోవచ్చు, కేవలం ఈ కారు అదుపు తప్పి ఉండవచ్చు. అంటే దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మన దగ్గర లేదు. కానీ మన అనుకుంటున్న ఊహాగానం అయితే మాత్రం జస్ట్ ఒక ఎక్స్పెక్టేషన్ మాత్రం కారు అదుపు తప్పడం కావచ్చు, లేకపోతే దగ్గరలో ఉన్న ఏదైనా వస్తువును కానీ ఏదైనా స్తంభాన్ని కానీ ఢీకొట్టడం కానీ జరిగి ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే అంతకు మించి america అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా సిగ్నలింగ్ వ్యవస్థ చాలా పక్కాగా ఉంటుంది, మనం చూస్తూనే వచ్చాం. సో ఈ ప్రమాదం కూడా ఆ దిశగానే జరిగి ఉండొచ్చు. అంటే మరోసారి కొన్ని కొన్ని చోట్ల ఆ మద్యం తాగి డ్రైవింగ్ చేయడం కావచ్చు, లేక కొన్ని చోట్ల అరాచక శక్తులు తీవ్రవాదులు కావచ్చు, వాళ్ళు ఎగబడడం, వాళ్ళు వాహనాలు అడ్డంగా పెట్టడం, ఇలా అటువంటి ప్రమాదాలు తప్ప ఆ సిగ్నలింగ్ వ్యవస్థ వల్ల కానీ లేకపోతే రాంగ్ రూట్ లో వచ్చడం కానీ ఆయా దేశాల్లో పాశ్చాత్య దేశాల్లో ఉండవు. కేవలం మన దేశంలో అయితే విచ్చలవిడిగా ఉంటాయి. సో మనం ఆ ప్రమాదాన్ని ఏ రకంగా జరిగిందనే విషయాన్ని మనం క్షుణ్ణంగా అంటే ఖచ్చితంగా చెప్పలేం. కానీ మాక్సిమం అతివేగం కారణంగానే ఈ ప్రమాదం జరిగి ఉండొచ్చనేది ఒక ప్రాథమిక అంచనా రాధిక.
రైట్, ఈ ప్రమాదంలో ఇప్పటివరకు ఆరుగురు మరణించారు. అలాగే ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ ముగ్గురికి పరిస్థితి ప్రస్తుతానికి ఏ విధంగా ఉంది?
అంటే మనకు తెలిసిన సమాచారం చూసుకుంటే పొన్నాడ సతీష్ అనే వ్యక్తి భారతదేశం సంబంధించిన వ్యక్తి, అలాగే ఏపీలో ఒక ఎమ్మెల్యే కాబట్టి ఆయన వెంటనే గుర్తించిన పరిస్థితి ఉంది. మిగిలిన ఆ తీవ్రంగా గాయపడిన వారు ఎక్కడ అంటే మన ఎక్కడ చెందిన వారా లేకపోతే ఏ ప్రాంతానికి చెందిన వారు అనేది ఇంకా స్పష్టంగా తెలియలేదు. ఒకవేళ వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా గుర్తిస్తే కనుక అంటే వీళ్ళందరూ కూడా అంటే యాక్చువల్ గా పొన్నాడకి సంబంధించిన తొమ్మిది మంది కుటుంబ సభ్యులు కాదు, కేవలం వీళ్ళ కుటుంబ సభ్యులు ఆరుగురు మాత్రమే ఉన్నారు. మరో ముగ్గురు ఎవరనేది తెలియదు. అక్కడ అంటే స్థానికంగా america లో ఉన్న వాళ్ళ స్నేహితులు కావచ్చు, లేకపోతే మన ఇండియన్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన సమాచారం అయితే ఇంకా మనకి ఏమి అందలేదు. ఒకవేళ దీని ఈ విషయం తెలుసుకున్న తర్వాత బంధువుల్లో కానీ వాళ్ళ స్నేహితుల్లో కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా సమాచారం తెలియదు. అప్పటిదాకా వాళ్ళు ఎవరైనా మనకి ఇంకా స్పష్టమైన సమాచారం లేదని చెప్పాలి Radhika.
Right, thank you Rajesh.